ఇంకొక ఇరవై నిమిషాలు అయితే మీటింగ్ అయిపోద్ది. కొత్త వాళ్ళ టైం చూసుకుంటున్నారా ఎప్పుడు వెళ్ళాలని? బాగుందా సార్ కంపెనీ గురించి? vestige ఈ పేరు చెప్తే కొంతమందికి ఎక్కడ లేని భయం వస్తుంది. కొంతమందికి ఇందులో మీటింగ్స్కి వచ్చి ప్రోడక్ట్లు వాడుకున్న వాళ్ళకి ఈ కంపెనీ దొరకటం మా పూర్వజన్మ సుకృతం అంటున్నారు. అవునా కదా సార్? మీరు కొంచెం అవునా, ఇక్కడికి ఇక్కడికి వెళ్ళి కొంచెం కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేయండి. సో మీరు ఈ కంపెనీతో జర్నీ చేస్తే మీరేమంటారు? అదృష్టం దొరకటం అంటారు. జర్నీ చేస్తే, చేయకపోతే సబుల్ కంపెనీ. అర్థమైన వాళ్ళు ఎవరు నిద్రపోవట్లే, అర్థం కాని వాళ్ళు కొంచెం కదలట్లేదు. సో అందరినీ ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు అపోహలను తొలగించడానికి ఈ సెమినార్స్. ఈ మీటింగ్స్ పెట్టకపోతే అనుమానాలు అట్లే ఉండిపోతాయి మన మనసుల్లో, అవునా కాదా? సో ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళు కంపెనీ పెట్టలే, వాళ్ళకు ఒకప్పుడు అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. జర్నీ చేస్తూ ఉంటే అనుమానాలు క్లియర్ అయినాయి. ప్రోడక్ట్స్ వాడమని చెప్పారు. నేను రెండు వేల పదిహేడులో వచ్చే కంపెనీలోకి, నా పేరు కొత్త వాళ్ళకి శ్రీనివాస్. రెండు వేల పదిహేడులో నాకు తెలియదు ఇట్లా హెల్త్ ప్రోడక్ట్లు ఉన్నాయంటే నమ్మకం వస్తుంది వెంటనే. సార్ చెప్తాడు కానీ మనకు నమ్మకం రాదు, ఏ ఏదో చెప్తున్నారులే అనిపించింది. జనరల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇందులో, డైలీ వాడుకునే ప్రోడక్ట్స్ నేను ఒక రెండు వేల రూపాయలకు తీసుకున్నా మీటింగ్ విన్న తర్వాత. స్టార్టింగ్లో vestige అంటే నాకు తెలియదు, ఇదేదో కొత్త కంపెనీ, ప్రైవేట్ కంపెనీ, ఇట్లాంటి గతంలో ఎన్నో వచ్చి పోయి ఉన్నాయి, ఇది ఉంటుందని గ్యారంటీ ఏంటి, ఇట్లాంటి అనుమానాలు ఉన్నాయి. మీటింగ్కి వెళ్ళాక అనుమానాలన్నీ క్లియర్ అయినాయి. సైదులు సార్ చెప్పాడుగా, దీనికి పబ్లిసిటీ లేదు. పబ్లిసిటీ లేకపోవడంలో చాలామంది కొత్త కంపెనీ అంటున్నారు. కొత్తదా? మీరు ఒక బైక్ కొన్నారు, ఎప్పుడు కొన్నారు సార్ అంటే రెండు వేల ఇరవైలో అంటారు మీరు. నాకు నమ్మకం వస్తుందా? మీ రిజిస్ట్రేషన్ కాగితాలు చూస్తే నమ్మకం వస్తుంది, అవునా కాదా? vestige రెండు వేల నాలుగులోని మేము చెప్తాం, మీకు నమ్మకం రాదు. రిజిస్ట్రేషన్ చూడండి, ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది vestige. నిన్ననే తెలంగాణ సంబరాలు జరిగినాయి, జూన్ రెండో తారీఖు. తెలంగాణ వ్యాప్తంగా జెండా పండుగలు చేశారు. మన vestige ఎక్కడెక్కడ చేసింది? యావత్ భారతదేశం కాశ్మీర్ టు కన్యాకుమారిలో కేకులు కటింగ్ చేసి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకోండి. ఇండియా కాదు, బయట ఒక ఎనిమిది దేశాల్లో కూడా ఈ బిజినెస్ జరుగుతూ ఉంది. అక్కడ బ్రాంచెస్ పెట్టి, స్టోర్లు పెట్టి, ప్రోడక్ట్లు అక్కడ మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. మీటింగ్స్ జరుగుతున్నాయి, చిన్న చిన్నగా అక్కడ కూడా టీంలు బిల్డప్ అవుతున్నాయి ఎయిట్ కంట్రీస్లో. ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న కంపెనీని చాలామంది బయట ఏ vestige ఆరు నెలలకు పోద్ది అంటున్నాడు. నువ్వేమన్నా కడితే పోద్ది. ఇప్పుడు దాకా ఇక్కడ చెప్పారు యాభై వేలు వచ్చింది, నాకు లక్ష వచ్చింది, రెండు వచ్చింది, మూడు వచ్చిందని. వీళ్ళ మాటలు విని మనం ఏమైనా పైసలు కడితే పోవచ్చు. కడుతున్నావా సార్? కడుతున్నావా? నువ్వే కడుతున్నావా? నేను తలకాయ అటో ఇటో ఓపాలి, ఇటు ఓపకపోతే చైర్లు వేస్ట్ దండకొచ్చి.
మార్పు రావాలా లేదా మనిషిలో? స్టార్టింగ్లో కొంచెం మోనార్కులా కూర్చోవచ్చు, ఈ మీటింగ్ అయిపోవచ్చింది, ఈ సెషన్ వచ్చేసరికి మీ ఫేస్లో ఏదైనా గ్లో రావాలి. దేవుడు ఏదో నాకు ఒక మంచి మార్గం పంపించిండు కదా, నేను ఇంతే ఉంటాను సీతలాగంటే సీతలు సినిమాకు పనికి వస్తారు, ఈ ఫీల్డ్కి లైఫ్ మారుతుంది. ఇది లైఫ్ కాదు, వంశమే మారుతుంది. వంశం మారిపోతుంది, మీ వంశం. ఒక్క నిమిషం ఆలోచించండి, ఇది మా పార్టీ మనందరి పార్టీ? కొంతమంది మీది ఏదో అధికార పార్టీ, మీరు మాట్లాడుకోండి, మాకెందుకు మేము ప్రతిపక్షం అన్నట్టు కూర్చోండ్రు. మూడు సంవత్సరాల క్రితం నా దోస్తులు తీసుకుపోయా మీటింగ్లకి, వాడు అట్లే కూర్చోండి, ఏం కదలలే, క్లాప్స్ కొట్టలే, బాగా టన్నులు టన్నులు దిగో జై vestige అనలా వెళ్ళిపోయిండు. ఇట్లాంటి నేను చాలా చాలా చూశాను, ఏ మస్తు చెప్తున్నాడు మోటివేషన్ చేయడానికి అన్నట్టుగా నెగిటివ్ మైండ్తో ఉన్నాడు, అట్లే వెళ్ళిపోయిండు. మూడు సంవత్సరాల క్రితం వచ్చిపోయిండు. ఇప్పుడు ఏమన్నా వచ్చినాయి ఆయనకి? వచ్చిందా సార్? మాట్లాడాలి. వచ్చిందా? బీపీ షుగర్లు వచ్చి ఉండేవి. ఎందుకు రాలా? మాతో పని చేసిన వాళ్ళకి లక్షలు లక్షలు వస్తా ఉన్నాయి, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు తీసుకుంటున్నారు. ఎలా వస్తాయి? మాతోటి ఉంటే తెలుస్తుంది మీకు. ఏం తెలుసుకోకుండా మా నాకు అంతా తెలుసు అంటే ఎట్లా? అంతా తెలుసు అనే వాళ్ళకి మా గురువు ఉన్నాడు ఒక ఆయన బెంగళూరులో. గురువు గారి ఇన్కమ్ ఇప్పుడు నలభై ఏడు లక్షలు నెలకి. ఆయన ఆయనకు వస్తే మాకేంటంటారా? ఆయన మనందరి గురువు. గురువును అప్రిషియేట్ చేయలేకపోతే, నువ్వు క్లాప్స్ కొట్టకపోతే గురువు రేపు నిన్ను ఎట్లా దీవిస్తాడు రావాలని. గుంటూరు వస్తున్నాడు ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు. Forty seven lakhs. Thank you. ఆయనతో జర్నీ చేసేటప్పుడు చెప్పిండు ఒకసారి, కొంతమంది అంతా తెలుసు అంటారు కదా, అంతా తెలుసు అనే వాళ్ళు ఎక్కడ ఉండాలంటే అక్కడ కేసీఆర్ సార్ వైకుంఠ ధామం అని పెట్టిండు, మనకి ఇక్కడేం పెట్టిండ్రు మరి? మహాప్రస్థానం లేకుంటే వైకుంఠ ధామంలో ఉండాలి అంతా తెలిసిన వాళ్ళు. నీ రంగంలో నువ్వు గొప్పే, అంత మాత్రం అంతా తెలుసండి మాత్రం. ఇప్పుడు మీకన్నా మాకు ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, కొద్దిగా జర్నీ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి కొన్ని విషయాలు తెలుసు. అంత మాత్రంలో మొత్తం నేనే అనుకుంటే ఇబ్బంది అవుద్ది, అవునా కాదా? తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి, అన్నిటిని లైట్గా తీసి పడేయకూడదు మనం. ఇది ఒక గొప్ప అవకాశం. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరం దేనికోసం పనిచేస్తున్నాం? ఇండైరెక్ట్గా అయితే డబ్బు కోసం. ఒక ఎగ్జిబిషన్కి పోతే ఒకడు సర్కస్ ఆడుతాడు, ఒకడు దోశలు వేస్తాడు, ఒకడు హోటల్ నడుపుతాడు, ఒకడు ఇంకోటి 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 వంద పనులు చేస్తాడు. దేనికోసం? మనీ కోసమే కదా. ఇప్పుడు దాకా మనకు సమ్ చిన్న మనీ దొరుకుతుంది, ఒక జాబ్ చేస్తున్నాం, ఒక పదో ఇరవయో ముప్పై నలభై యాభై అరవై డెబ్బై వస్తున్నాయి. ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలా వద్దా? చేసుకుంటే న్యాయబద్ధంగా వస్తే ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలా. నలుగురిని ముంచి అయితే మనకు వద్దు.
మంచి మార్గంలో ఒక రూపాయి సంపాదించవచ్చు, తప్పులేదు. సినిమా హీరోలు వందల కోట్లు ఉన్నాయి వాళ్ళకి, సినిమాలు తీస్తున్నారు. గడి డిటర్జెంట్కి యాడ్ ఇస్తున్నాడు నాగార్జున వచ్చి. దేనికోసం? మనకేమో ఒక యాభై అరవై వేలు వస్తే అయిపోయా ఫుల్గా, ఎక్కడికో పోయి ఉంటుంది. నేను మొత్తం వెల్ సెటిల్ అన్నట్టు ఉంటుంది మన మైండ్. సో మంచి మార్గం దొరికింది, తెలుసుకుందాం. నాది ఫైవ్ ఇయర్స్ జర్నీ వెస్టీజ్లో. కరోనా లాక్డౌన్ పీరియడ్ ఒక one one and half year తీసేస్తే ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు నా ఇన్కమ్ లాస్ట్ మంత్ పదమూడు లక్షల తొంభై ఐదు వేలు వచ్చింది. Thank you thank you thank you. ఎంత
తొంభై ఐదు వేలు.
ఇప్పుడు నాకు ఏదన్నా పార్ట్ టైంగా మీరు పని చెప్తే చేస్తాను, ఒక లక్ష ఇప్పిస్తానంటే క్లాప్స్ ఇస్తాను. ఒక లక్ష ఇప్పిస్తామని చెప్తే చెప్పండి, నేను వస్తా. ఏ పని చెప్తే అది. లాస్ట్కు డ్రైనేజ్ మోరీ కాలువలు క్లీన్ చేయమన్నా మేమందరం వచ్చేస్తాం. ఒక లక్ష యాభై అయిపోయింది మాకు. మాకు గర్వం లేదు, డబ్బు కావాలి. ఎంత కావాలి? లిమిట్ లేదు. ఎంత కావాలంటే అన్లిమిటెడ్. ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ కంపెనీలోకి వచ్చినప్పుడు స్టార్టింగ్ మైండ్ సెట్ ఒక యాభై అరవై వేలు వస్తే అమ్మ రాజాలాగా బతకచ్చు అనుకున్నా. యాభై అరవై వస్తే ఇప్పుడు పదమూడు తొంభై ఐదు సరిపోవట్లే. ఈ డిసెంబర్ ఇరవై దాటాలని టార్గెట్ పెట్టుకొని పనిచేస్తాను. ట్వంటీ క్లాస్ కావాలి. Thank you. దేవుడు ఒక మార్గం ఇచ్చిండు, మంచి మార్గం. నేను సమాజాన్ని మంచి చేస్తే నాకు డబ్బు వస్తుందా, ముంచితే వస్తుందా, అది కూడా నోట్ చేసుకోవాలి. ప్రజల్ని చైతన్యం చేస్తున్నాం. నేను మా టీము మా అందరం కలిసి ఇది ఒక మంచి మార్గం, దేవుడు మాకు మార్గం చూపించిండు. ఈ మార్గంలో మాకు హెల్త్ వచ్చింది, డబ్బు వస్తుంది, బాసులు లేరు, రిస్క్ లేదు, ఒక్క వ్యక్తి కూడా మనల్ని ఏమైనా తిట్టుకునేటోడు లేడు. బయట మనం చేసే వ్యాపారంలో మన ముందు కాకుండా పక్కకు పోయి ఎంతోమంది తిడతా ఉంటారు మనల్ని. సో ఇంత జెన్యున్గా ఇంత బాగున్న బిజినెస్ మనం గట్టిగా పట్టుకోవాలని చెప్పేసి మీటింగ్ల ద్వారా చైతన్యమైనాం. మేము మీటింగ్స్కి వెళ్ళకపోతే అక్కడే ఉండేవాళ్ళం. ఈరోజు చాలామంది చూస్తున్నారు, కొంతమందే చేస్తున్నారు. వాళ్ళకి డబ్బు అక్కర్లేకనా? కావాలి, బట్ ఇదేందో తెలుసుకోవట్లే, రావట్లే. వాళ్ళు చేసేదే బిజీ, మాకు టైం కుదరదు, మేము మీలాగా తిరగమంటున్నారు. మీలాగా తిరగమంటే పైసలు వస్తే తిరగవా? సినిమా హీరో ఒక్కొక్క సందర్భంలో పహాడ మీద పడుకోవాల్సి వస్తుంది, చనిపోయినట్టుగా యాక్ట్ చేస్తున్నాడు. నేను చనిపోను అంటే కుదురుద్దా? దేనికోసం చనిపోయినట్టు పడుకుంటున్నాడు? హీరో విలన్ ఎన్ని తన్నులు తింటాడు హీరో చేత, దేనికోసం? డబ్బు కోసం. హీరోయిన్ పెళ్లి కాలే, సినిమాలో పెళ్ళి అవుద్ది, పిల్లలు కూడా కంటది, దేనికోసం? ఇన్ని ఆటలు ఇన్ని పాటలు ఉన్నోళ్ళే ఆడుతుంటే నీకు నాకేమైంది? జర అదంతా దిగాల. ఈ మీటింగ్కి వస్తే మనకున్న ఇగో దిగాలి ఫస్ట్. వీళ్ళందరికీ ఉన్నది ఒకప్పుడు కొద్దిగా కిలోలు కిలోలు ఉన్నది తగ్గిపోయింది. టన్నులు టన్నులు ఉండాలి మా దగ్గర దిగదు. శ్రీకాళహస్తి తీసుకుపోయి పూజ చేయించుకొని రావాలి. ఎవరికైనా ఉంటే కొద్దిగా ఉంటే దింపుతాం మా దగ్గర జర్నీ చేస్తే.
ఇది దిగితే పైసలు వస్తుండయి. మంచిదా కాదా? ఇగో పెట్టుకున్నావు, బిల్డప్ ఉంది, ఏ నాకు డూమ్ డామ్ అన్నావు, ఏముంది ఇది? దానివల్ల ఏమవుతుంది? ఏం మంచి కోసం నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురికి మంచి మాటలు చెప్పాలి, నలుగురితో ప్రేమగా ఉండాలి. రేపటి నాడు మనం పోయినా కూడా మన గురించి నలుగురు అనుకోవాలి. ఇక్కడికి వచ్చి నాకు వచ్చింది మాకు ఈ మైండ్ సెట్. ఇంతకుముందు ఇంత మైండ్ సెట్ లేదు. vestige ఏ జన్మలో మా తల్లిదండ్రులు లేదా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో పుణ్యం చేస్తే మా అందరికి vestige దొరికింది. మేము మీకన్నా మేధావులు అయిపోయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలే, ఎగ్జామ్ రాయలే.